ప్యాక్స్ వల్ల ప్యాక్స్ వల్ల
ప్యాక్స్ ద్వారా పోయినసారి ఈ ఫార్టీ సిక్స్ థౌజండ్ బ్యాగ్స్ పోయినాయి సీజన్లో. ఈసారి నైంటీ థౌజండ్.
ఒక డబుల్ అంటే మీరే అంటే
ఇది మాకు మూడు సెంటర్లు సార్, ఇది ఒక్క సెంటర్ది చెప్తున్నాం. మా కళ్యాపూర్
ఇది ఒక్కటిదే చెప్పాలి.
ఇది ఓకే, ఇది ఒకటే అంటే అది కూడా పోయినసారి కూడా ఉంది సార్.
నైంటీ థౌజండ్ వన్ ల్యాక్ తొంభై వేలు
ఈసారి ఫస్ట్ టైం లేదు సార్, ఫస్ట్ టైం ఈసారి అదే అంటాను మరి ఫస్ట్ టైం కాబట్టి బోత్ కంబైన్డ్ నైంటీ థౌసండ్ వస్తుంది.
ఈసారి ఫస్ట్ ఫస్ట్ కలిపి కలిపి
అంటే లాస్ట్ టైం ప్రైవేట్ పర్చేజెస్ అయ్యాయా?
బాగా seventy five percent sir
అంటే అది forty six thousand kharif చెప్తున్నారా, రబీది చెప్తున్నారా?
మొన్న వర్షాకాలం.
వర్షాకాలం ఖరీఫ్ చెప్తున్నారు. రబీకి ఎంత అయింది? అంతకంటే
రబీకి రెండు సీజన్లు సుమారుగా ఒక ఐదు ఆరు వేలు. అప్పుడు కూడా రేటు బాగుండే సార్. పోయిన వేసవి కాలం కూడా బయట పోయినాం.
ఏమేసారు అప్పుడు?
అప్పుడు గంగా కావేరి అంటే మా ఏరియా మొత్తం గంగా కావేరి సార్, నైంటీ గంగా సన్న రకం.
సో ఇప్పుడు గంగా కావేరీ కదా, మరి ఇప్పుడు ఎందుకు వెళ్ళలేదు? అంటే ఇప్పుడు బయట ఎందుకు పర్చేజెస్ అవ్వట్లేదు?
ఇప్పుడు సార్ రేట్ లేదు సార్, పద్దెనిమిది పద్దెనిమిది యాభై ఉంది. అప్పుడు ఇరవై మూడు ఉంది,
మిల్లర్లు
ఇరవై మూడు ఉంది.
సరే లేదు, ట్రక్ షీట్స్ ఎన్ని వచ్చాయి?
ఒక్క ఒక్క ట్రక్ సీడ్ వచ్చింది, ఎంట్రీ చేసినాం సార్.
ఒకటి వచ్చింది, అది ఎంట్రీ చేసి మిగిలినవి
మిగిలిన రెండు వచ్చేస్తుంది సార్. నిన్న వర్షం పడి అంతా గడబడి గడబడి
ఉన్నాయా టార్ప్లిన్స్ అవి?
ఉన్నాయి సార్.
అన్న అన్న
టార్పాలిన్స్ జోకిన రైతులకు ఇస్తాం సార్. జోకన్ రైతులు అంటే వంద వందల మంది ఉంటారు.
అవునవును.
జోకిన రైతులకు ఇస్తాం, వాళ్ళు వేసుకుంటారు సంచుల మీద. ఉన్నాయి సార్.
ఇది ఎంత ఉంది మాయిశ్చర్? ఇది
ఇది థర్టీ వస్తుంది సార్. అంటే
వేరే దగ్గర
ఇదే మనదే కానీ ఇప్పుడు ఇక్కడ జోకుతాం సార్.
మరి అక్కడ వచ్చిందా సెవెంటీన్?
వచ్చింది.
ఎంత టూ
ఎండబెట్టలేదు సార్, అది ఎండబెట్టుడు ఉంది అది.
వాతావరణం
ఇవాళ రేపు ఎండబెడితే వస్తుంది.
వర్షం చేయబట్టి అన్ని
అంటే త్రీ డేస్ డ్రై
మనము ఎండబెట్టిన తీరు ఉంటుంది సార్. పచ్చ ఎండబెట్టుకుంటే రెండు రోజులు, దట్టంగా ఉంటే మూడు రోజులు.
ఐకేపీ వాళ్ళు మీరండి, మీరు ముందు ఎక్స్పీరియన్స్ ఉందా? మరి ఆ రిజిస్టర్లు అవి ఎలా రాయాలి ఏంటి తెలుసు? ఎవరు ఏపీఎం?
ట్రైనింగ్ ఇచ్చాం సార్ వీళ్ళకి.
ఎవరు మీరు?
ఏపీఎం ఇద్దాం సార్, సెంటర్ ఇన్ఛార్జ్ ఇద్దాం సార్.
ఏపీఎం హుహు.
కంపెనీ.
లేదు లేదు, ఇంకా ఇప్పుడే దిగినాము, పంపిస్తారు.
బట్ నేను లాస్ట్ ఎప్పుడు చేయలేదు.
లేదు సార్.
Right right, okay okay.
అంటే మీరు two thousand sixteen వరకు ఏవో కొన్ని సెంటర్స్ ఉండేవని చెప్పారు.
ఉన్నారు సార్, ఐకేపీ ఓన్లీ సిక్స్ ఉన్నాయి
సో మీరు ఎంతవరకు పేమెంట్ ఏమైంది? మీకు బ్యాగ్స్ వచ్చాయా? కంది బ్యాగ్స్ ఓకే, ఫార్మర్స్కి ఇచ్చారా?
మ్యాటర్ రాలేదు, మ్యాటర్ రాలేదు, మ్యాటర్ విషయం
ఓకే, అది ప్యాక్స్ వాళ్ళు కూడా చూడండి. అంటే మొత్తం మీరే ఫార్మర్స్ చేసుకుని మరి ఐకేపీ వాళ్ళకి ఉండవు.
ఇష్టం సార్. మేము ఎక్కడికి వెళ్ళి రైతులే వెళ్ళిపోవాలి, రైతులే వెళ్ళిపోవాలి. మా మా ఉద్దేశం అది సార్.
మీ సెంటర్స్లో వస్తే తొందరగా కంప్లీట్ అవుతుంది.
రైతులు కానీ సార్ రైతులే వెళ్ళిపోవాలి అవి వర్షానికి, మాకు అదేం లేదు.
ఈ బుక్ ఒక్క ఫార్మర్దేనా ఇది?
ఒక
ఇది ఇవన్నీ మీ- వేరే ఫిల్ చేయలేదు మీరు. ఇదే డీపీఓ కదా. ఇప్పుడు దీంట్లో ఇవన్నీ ఇప్పుడు ఓకే, ఇవి టోటల్ ఈ బ్యాగ్స్ వేయాలి. అగైన్ క్వాంటిటీ మనం ఈసారి పెట్టాము, వీళ్ళు at least five eighty two bags five sixty two five eighty two five eighty two into forty అయినా వేసి ఇవ్వాలి కదా. యాక్చువల్గా ఇది అందుకే మనము రివైజ్ చేసింది, క్వాంటిటీ మెన్షన్ చేస్తారని.
చేసి
మొత్తం ఫిల్ చేయాలి అన్నీ కూడా.
మెన్షన్ చేసి టోటల్గా సార్ రైతు పేరు, ఫోన్ నంబర్సు, రకము, వివరాలు.
ఆ, ఇది ఓకే, బట్ అది మీరు ఫార్మర్స్ ఇస్తారు కదా, ఇది మీ దగ్గర ఉండేది.
అది వివరాలు లేకుండా ఆయన తీస్తే మళ్ళా కాపీ ఉంటుంది అలా, ఫార్మర్
బిల్లు పెట్టేదానికి
అది అది కాదు, ఇది టోటల్ త్రీ బుక్స్ మీకు ఇస్తారు కదా, ఏ రిమైనింగ్ టూ బుక్స్ ఏవి?
కాపీ ఉంటుంది.
ఒక నిమిషం.
రాయాలి.
కాదు, అవి కూడా ఫార్మర్కే ఇవ్వాలి మీరు. ఇది అంటున్నానండి, ఇది రైతు ధృవీకరణ పత్రము.
ఇది ఏఈఓ అనాలిసిస్ సార్ ఇది.
ఇది ఫార్మర్కి ఇవ్వాలి. ఇది ఉంది ఇంకో బుక్.
అది
ఇది
డ్రగ్ సీడ్ సార్ ఇది.
అది ఒకసారి మీరు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వండి ఒకసారి సిఇఓస్ అందరికి. ఈ త్రీ బుక్స్ కూడా మెయింటైన్ చేయాలి. ఇది రిజిస్టరు, ఇది ఓకే, రిజిస్టర్ మీ దగ్గరే ఉంటుంది, బట్ ఈ మూడు అనేది రిసిప్ట్స్ ఫార్మర్స్కి ఇవ్వాలి.
మళ్ళీ ఏమంటారు అంటే మళ్ళీ సివిల్ సప్లై బార్దాన్ రైస్ మిల్లర్ దగ్గర ఉంటే తీసుకోమంటారు. ఓకే తీసుకుంటాం. రైస్ మిల్లర్స్ ఏం చేస్తున్నారు అంటే వీళ్ళు ఎట్లాగో మా దగ్గరికి వెళ్ళి తీసుకోమంటారు. పాత గట్టలలో ఇరవై సంచులు చెడ్డవి, ముప్పై సంచులు మంచివి.
సరేనండి, అది స్ట్రీమ్ లైన్ చేయండి. మీరు ఏదమ్మా ఒకసారి ఎన్ని బ్యాగ్ ఒకసారి ఒకసారి ఇదే వీళ్ళు బ్యాగ్స్ వేస్తున్నారు ఇక్కడ, క్వాంటిటీ వెయ్యాలి. క్వింటాల్లో ఏమంటే వీళ్ళు బ్యాగ్స్ వేస్తున్నారు. ఏది మిగిలి ఇంకో రెండు పుస్తకాలు ఒకటి
ఫార్మర్ అనాలిసిస్
ఇవి రాసి ఇవ్వాలి ఫార్మర్. ఏది రిజిస్టర్
ఇది పెద్ద
పెద్ద రిజిస్టర్ మీకు
ఉంది సార్. ఇక్కడ ఫోర్ ల్యాక్స్ ఉంది. ఇప్పుడు వచ్చి పన్నెండు వందల క్వింటాలు.
పన్నెండు వందల బ్యాగ్. లాస్ట్ టైం ఎంత ప్రొక్యూర్మెంట్,
లాస్ట్ లాస్ట్ వచ్చేసి twenty five thousand nine hundred
ఈసారి ఎంత రావచ్చు?
ఎక్కువ వస్తుంది సార్.
ఇక్కడ మొత్తం సన్నాలేనా మీది?
సన్నాల సార్, సన్నాల సార్.
సన్నాల సెంటర్ ఇక్కడ ఇది కూడా రాయించాలి.